Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను మినపసున్ని అంటే నిల్వ కోసం మినపసున్ని తయారు చేస్తున్నాను నా స్టైల్లో అనమాట. దానికి ఒక స్టవ్ ఆన్ చేసి ఒక డిష్ పెట్టాను. ఒక డిష్ పెట్టి దానిలో మనం ఎంత కావాలి, ఎన్ని కప్పులు కావాలంటే అన్ని కప్పులు వేసుకోవచ్చు. కానీ నేను రెండు కప్పులు వేస్తున్నాను. ఏంటంటే మినపగుళ్ళు ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు పొట్టు మినపప్పు వేస్తున్నాను. మీరు పూర్తిగా పొట్టు మినపప్పు వేసుకోవచ్చు, పూర్తిగా మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. అయితే సాధారణంగా సున్ని ఉండలకి అంటే మినప సున్ని ఉండలకి పొట్టు మినపప్పు అయితేనే రుచిగా ఉంటుంది అన్నమాట. టేస్ట్ బాగుంటుంది, తర్వాత బలం కూడా. అయితే ఈ ఫస్ట్ నేను మినపగుళ్ళు వేసాను. ఇలాగ రెండు నిమిషాలు మీడియంలోనే వేయించాలి. ఇవి బాగా కొంచెం దోరగా వేగే వరకు, అంటే జస్ట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలాగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. మీరు ఎంతైనా తీసుకోవచ్చు, దానికి కొలతలు నేను కరెక్ట్గా చెప్తాను. నేనైతే ప్రస్తుతానికి రెండు కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు గుళ్ళు, ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఇవి అన్నీ కూడా అంటే కొంచెం గుళ్ళు వేగిన తర్వాత పొట్టు మినపప్పు వేసుకుంటే అప్పుడు రెండు ఈవెన్గా వేగుతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అది మర్చిపోకూడదు. కొంచెం టైం పడుతుంది, అయినప్పటికీ కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అయితే ఇది ఇలా కదుపుతూనే ఉండాలి. ఎందుకు అంటే మనం కదపడం ఆపేసామంటే ఇవి అడుగునవేమో మాడిపోయి పైనవేమో వేగక ఉంటాయన్నమాట. అందుకని అవి పూర్తిగా రంగు అంటే దోర రంగు వచ్చేంత వరకు కూడా మనం ఇలా కదుపుతూ వేయించుకుంటూనే ఉండాలన్నమాట. అది పూర్తిగా వేగిన తర్వాత మనం ఇంకేం వేసుకోవాలో చెప్తాను నేను. దీనికి కొలత ఎలాగంటే ఒక రెండు కప్పులు మినప్పప్పు వేసుకుంటే ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. అలాగే దానిలో సగం అంటే అరకప్పు బియ్యం వేసుకోవాలి. ఆ బియ్యం కూడా మీకు వీలైతే రేషన్ బియ్యం వేసుకోవచ్చు, లేదంటే మీరు రైస్ చేసుకునే బియ్యం కూడా వేసుకోవచ్చు. ఇలాగా కొలత కంపల్సరీ ఒక వంతు మినపగుళ్ళు అయితే, అదే మినపప్పు అయితే దానిలో సగమేమో పుట్నాలు, మళ్ళీ పుట్నాల్లో సగమేమో బియ్యం వేసుకోవాలి. ఈ రేషియోలో మీరు చేసుకుంటే ఒక్కసారి చేసి చూడండి, ఇంకా అసలు ఎవ్వరూ చెప్పక్కర్లేదు, అంత టేస్ట్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది పూర్వకాలం నుంచి వచ్చే అదంటే కొలత.
ఇలాగా బాగా దోరగా వచ్చేంత వరకు కూడా చెయ్యి విడవకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదైతే మస్ట్ అండ్ should, ఓకేనా? ఇవి బాగా వేగిపోయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లో కానీ లేకపోతే వేరే బౌల్లో వేసుకోవాలి. ఎందుకంటే అవి తాల్సీలో ఉంచితే ఆ వేడికి ఇంకా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వేరే గిన్నెలో వేసేసుకోవడం మంచిది. సరే, ఇప్పుడు మనం వీటిని పక్కన ఒక ప్లేట్ పెట్టాను, ఆ ప్లేట్లో వేసేసుకుందాం. ఇవి బాగా వేగిపోయినాయి కాబట్టి పక్కన ప్లేట్లో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు కప్పులు మినప్పప్పు తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టు ఒక కప్పు పుట్నాలు తీసుకుని దాన్ని కూడా ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని, అంటే ఆల్రెడీ అవి వేయి వేయించినప్పటికీ కూడా మనం మళ్ళీ ఇలాగా వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి పిల్లలకి పెద్దలకి కూడా చాలా బలవంత బలవర్ధకమైన ఆహారం అన్నమాట. చాలా tasty, at the same time రక్తహీనత కానీ లేకపోతే శక్తి లేకపోవడం కానీ నీరసం రావడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు ఈ మినపసున్నుండలు తినడం వల్ల. అందుకని తప్పనిసరిగా ఒకవేళ డయాబెటిక్ పేషెంట్స్ అయినా సరే కొంచెం స్వీట్ తగ్గించుకుని వాళ్ళు కూడా ఇవి తినొచ్చు. చాలా హెల్దీ అనమాట. నీరసం అయితే రాదు. అంటే చాలామంది వట్టినే కొంచెం ఏదైనా చిన్న పని చేసుకోగానే నీరసపడిపోతారు కదా, అలాంటి పరిస్థితి అయితే ఉండదు. తప్పనిసరిగా ఇవి చేసుకుని తినండి. ఇప్పుడు చూడండి, ఇలాగా దోరగా వేగిపోయినాయి కదా, వీటిని పక్కనున్న ప్లేట్లోకి తీసేద్దాం. చెప్పాను కదా ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి అని చెప్పాను కదా. అలా వేయించడం వల్ల కొంచెం టైం బాగానే పడుతుంది, కానీ చాలా టేస్టీ అండ్ హెల్దీ అనమాట. ఓకేనా? తప్పనిసరిగా చెయ్యండి.
ఇప్పుడు ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం రెండు కప్పులు మినపప్పు కాబట్టి మనం ఒక కప్పు పుట్నాలు తీసి వాటిని కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకుందాం. ఒక కప్పు. ఎప్పుడు కూడా మినప్పప్పు మనం ఎంత తీసుకుంటే దానిలో సగం పుట్నాలు తీసుకోవాలి, మళ్ళీ పుట్నాల్లో సగం బియ్యం తీసుకోవాలి. ఈ కొలతలతో మీరు మినపసున్నుండలు చేశారంటే అసలు ఎంత ఇష్టంగా తింటారో ఎవరైనా సరే, చాలా కమ్మగాను రుచిగా ఉంటాయి. అందుకని దీన్ని ఇలాగ బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పుట్నాలు కూడా ఈ ప్లేట్లో వేసేసుకుందాం. వేసేసుకుని అవి చల్లారనిద్దాం అన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ పుట్నాలు ఈ ప్లేట్లో వేసేసుకుని మనం మళ్ళీ దీనిలో అంటే పుట్నాలు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి దానిలో సగం అంటే ఒక హాఫ్ కప్పు బియ్యం తీసుకుందాం. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం ఉపయోగిస్తున్నాను. ఎందుకంటే అవి ఇలాగ మునపసున్ని అవి చేయడానికి, జంతికలు చేయడానికి, ఇలాగ పిండి వంటలకి రేషన్ బియ్యం చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. చాలా చక్కగా ఉంటాయి అవి అయితే. అందుకని అంటే మనం తినే రైసు ఒకవేళ సోనా రైస్ కానీ బిర్యానీ రైస్ కానీ అయితే బాగుండవు. అందుకని కంపల్సరీ మీకు వీలైనంత వరకు ఇలా రేషన్ బియ్యం దొరికితే వాటిని కొనిపెట్టుకుని వాడుకోండి, బాగుంటాయి. దోశలకు కూడా అవే బాగుంటాయి. ఇప్పుడు ఇవి తీస్తాను కదా, దీనిలో సగం సగం కప్పు మామూలుగా రైస్ తీసుకుందాం. అదిగో ఈ రైస్ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా చక్కగా దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇది కూడా కొంచెం టైం పడుతుంది. మనం హడావిడిగా హైలో పెట్టేసి చేసుకుంటే టేస్ట్ బాగోదు, ఎందుకంటే లోపల పచ్చి ఉండిపోద్ది, పైనేమో కలర్ వచ్చేస్తాయి. కాబట్టి మీడియంలోనే పెట్టి చక్కగా స్లోగా ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. వేయించేసాను కదా, వీటిని ఒక పది నిమిషాలు లేకపోతే అవి పూర్తిగా చల్లారేంత వరకు కూడా ఒక ప్లేట్లో ఇలాగా వెడల్పుగా ఉన్న ప్లేట్లో చక్కగా ఇలాగా చేసి విడివిడిగా చేసి ఆరబెడదాం. ఆరబెట్టిన తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుందాం.
ఈలోపు ఇవి చల్లారేలోపు మనం బెల్లం తీసుకుందాం. బెల్లం కొలత ఎలాగంటే మిక్సీ జారు కూడా చక్కగా కడిగి ఆరబెట్టి పెట్టాను. తడేమీ లేకుండా చూసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇవి చల్లారేలోపు నేను బెల్లం తరుగుతాను అనమాట. అంటే బెల్లం కోరేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయి. నేను ఏం చేశానంటే ఈ పప్పులతో పాటు మినప్పప్పులు, పుల్ పుట్నాలు, బియ్యము వాటితో పాటు ఒక రెండు స్పూన్లు షుగర్ వేసి మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ పడితే కొంచెం ఇలాగా కొంచెం రఫ్గా ఉండాలి, మరీ స్మూత్గా పిండిలా అవ్వకూడదు, కొంచెం రఫ్గా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుని ఒక అది మిక్సీ పట్టినప్పుడు కూడా కొంచెం పిండి వేడవుతుంది కదా, అందుకని చక్కగా ఇలా చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మినప్పప్పు ఎంతైతే తీసుకున్నామో అంత బెల్లం వేసుకుంటే సరిపోతుంది, అంతే తప్ప అంతకు మించి అక్కర్లేదు. అంటే నేను ఇప్పుడు రెండు కప్పులు మినప్పప్పు తీసుకున్నాను కాబట్టి దానికి రెండు కప్పులు బెల్లం కోరి పెడుతున్నాను. ఆ కోరి పెట్టిన బెల్లం దీనిలో వేసి కలుపుకుందాం. తర్వాత చూడండి, ఇది బాగా చక్కగా మిక్స్ అయింది కదా పిండి. దీన్ని బాగా చల్లగా అయిన తర్వాత అప్పుడు బెల్లం కూడా వేసుకుందాం. అంటే రెండు కప్పులు మినపప్పుకి రెండు కప్పులు బెల్లం వేసుకుందాం. కోరాను, బెల్లం కోరాను. ఇప్పుడు అదే కప్పుతో కొలత వేసి తీసుకుంటున్నాను అనమాట. రెండు కప్పులు, ఒక కప్పు బెల్లం, మళ్ళీ ఇంకో రెండో కప్పు కూడా వేస్తున్నాను. ఈ రెండో కప్పు వేసేలోపు మీకు గుర్తు చూసారు కదా, రెండు స్పూన్లు షుగర్ వేసి మిక్సీ పట్టాను కదా, అందుకని దానికి కొంచెం బెల్లం తగ్గించి, ఫుల్గా కప్పు కాకుండా కొద్దిగా తగ్గించి వేస్తున్నాను అనమాట. వేసేసి మనం చేత్తో బాగా కలిపేయాలి. బెల్లము ఈ పిండి కూడా బాగా కలిపేయాలి. ఒకవేళ మీకు చేతితో ఇలాగా నలపడానికి ఇబ్బందిగా అనిపిస్తే ఏం చేస్తారంటే బెల్లం బాగా కలిపేశాక ఒకసారి మిక్సీ జార్లో వేసి దీన్ని ఒక పలసిస్తే సరిపోతుంది, బెల్లం చక్కగా కలిసిపోద్ది అనమాట. మీరు అలాగైనా చేసుకోవచ్చు. ఇలా కలిపేసిన తర్వాత మనం దీన్ని నేనేం చేస్తానంటే ఇలా బెల్లం కలిపేసిన ఈ పౌడర్ని ఒక బాటిల్లో, గాజు బాటిల్లోకి ఎత్తి పెట్టేసుకుని ఉంచుతాను. ఎప్పుడు అవసరమైతే పిల్లలు ఎప్పుడు తింటానంటే అప్పుడు పిల్లలు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ సున్నుండలు కావాలి అన్న వెంటనే ఈ పౌడర్లోకి కొంచెం వేరుశనగ నూనె, కొంచెం నెయ్యి, ఈ రెండు వేసి కలిపేసి ఇస్తానన్నమాట. ఉండలు చుట్టేసి ఇస్తాను. మా చిన్నపిల్లలకైతే చిన్న గిన్నెలో నెయ్యి వేసేసి, చిన్న కొంచెం పౌడర్లో నెయ్యి వేసేసి కలిపేసేసి ఒక స్పూన్ పెట్టిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి చాలా బలం కూడా పిల్లలకి. అంటే ఎముక పుష్టి ఉంటుంది, తర్వాత బలం, తర్వాత పిల్లలు ఎనర్జెటిక్గా ఉంటారు. ఇప్పుడు చూసారు కదా, కొంచెమేమో పల్లి నూనె వేసాను. మీరు ఏదైనా వేసుకోవచ్చు, నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకోవచ్చు. కొంచెమేమో నెయ్యి వేసాను. ఈ పద్ధతి మా అమ్మమ్మ గారి టైం నుంచి కూడా వచ్చే పద్ధతి అన్నమాట. కంపల్సరీ పూర్తిగా నెయ్యితో మాత్రం చేసుకునే వాళ్ళం కాదు. మా అమ్మమ్మ గారు మాకు ఇంట్లో నువ్వుల నూనె ఉండేది, అంటే చేలో నువ్వులు పండుతాయి కదా, ఆ నూనె ఎప్పుడూ కూడా ఉండేది. అందుకని గానుగ నూనె కొంచెం కొంచెం నెయ్యి, ఈ రెండు కలిపి సగం సగంగా వేసి ఇలాగా పిండి కలిపేసుకుని ఇలా ఉండలు చుట్టేసి అప్పటికప్పుడు ఒకవేళ గెస్ట్లు వచ్చినా సరే చకచకా ఇలా కలిపేసి ఒక్కొక్క ఉండ పెట్టేయచ్చు స్వీట్గా. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, పిల్లలు ఎప్పుడైనా తింటాను అంటే వెంటనే ఇవి ఇలా కలిపేసి ఆ పౌడర్ లాగా ఉన్నదే చిన్న చిన్న బౌల్స్లో వేసి స్పూన్ పెట్టి ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఇలా ఉండలు చుట్టేసి పెద్దవాళ్ళకి ఒక్కొక్క ఉండిస్తే చక్కగా తింటారు, చాలా హెల్తీగా ఉంటారనమాట. అందుకని ఇలాగ పిండి సున్నుండల పిండి అనేది మనం రెడీ చేసి పెట్టుకోవచ్చు ఎప్పుడూ కూడా. ఎప్పుడూ రెడీగా ఒక బాటిల్లో పెట్టుకుంటే జస్ట్ కొంచెం నెయ్యి వేడి చేసి కలిపిచ్చేస్తే ఎంతో ఇష్టంగా తినగలిగే మినప సున్నుండలు రెడీ అవుతాయి. ఓకేనా? ఈ ప్రాసెస్ మీకు నచ్చితే మాత్రం నా వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్ సున్నుండలా ఎలా చెయ్యాలి అని అనుకోవద్దు, ఎంత ఈజీగా. ఇంకా పిండి ఉంది కదా, దీన్ని అంటే ఇది కూడా బెల్లం కలిపిన పిండే కదా, అందుకని నేను దీన్ని స్టోర్ చేస్తాను. ఓకేనా? బాయ్.